భారతీయ సంస్కృతి, హిందూ సమాజం, దేశభక్తి ఇవన్నీ తన శ్వాసై ఊపిరిలూదిన మహానుభావుడు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్ సంఘ్ చాలక్ పూజనీయ మోహన్ భాగవత్జీ గారు. 1950 సెప్టెంబర్ 11న మహారాష్ట్రలోని చంద్రాపూర్లో జన్మించిన ఆయన వెటర్నరీ వైద్య విద్యలో డాక్టర్ అయినప్పటికీ తన జీవితం మొత్తాన్ని సమాజ సేవకు అంకితం చేశారు. 1975 ఎమర్జెన్సీ సమయంలో భయంకర పరిస్థితులు, అరెస్టులు, చీకటి రోజులకు ఎదురు నిలిచి ప్రజల్లో చైతన్యం నింపారు. బాల్యంలోనే సంఘంలో చేరి క్రమంగా అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తూ భారతదేశ యువతకు ప్రేరణ, త్యాగం, సేవ, క్రమశిక్షణ, మార్గదర్శనం ద్వారా ప్రపంచంలోనే అతి పెద్ద స్వచ్ఛంద సంస్థ నేతృత్వాన్ని 2009లో మోహన్ భాగవత్జీ సర్ సంఘ్ చాలక్గా బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుండి ఆయన నాయకత్వంలో సంఘం దేశమంతటా సామాజిక, ఆధ్యాత్మిక, విద్యా, సేవా కార్యకలాపాలను విస్తరించింది. పదవిలో ఉన్న సామాన్య జీవితం, ఆదర్శమైన వ్యక్తిత్వాన్ని కొనసాగించారు. తన క్రమశిక్షణ, సేవాభావంతో దేశ ప్రజలకు ఆదర్శంగా నిలిచారు. హిందూ సమాజ ఏకత, గ్రామాభివృద్ధి, స్వదేశీ ఆత్మవిశ్వాసం, సేవాభావం ఇవన్నీ ఆయన ప్రసంగాల్లో ప్రతిధ్వనిస్తాయి. నేటి యువతకు ఆయన సందేశం: భారతీయతను మర్చిపోకండి, సమాజానికి తోడ్పడండి, సత్యం, ధర్మం, సేవా మార్గంలో నడవండి. ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా మనందరం భారత్ మాతాకి జై అని గర్జిస్తూ ఆ మహానుభావునికి మన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. మీ డాక్టర్ జీ.